హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు మనం సూపర్ టేస్టీ అయిన కోకోనట్ బర్ఫీ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ కోకోనట్ బర్ఫీ అనేది. మనకి ఇంట్లో కొబ్బరికాయ అయితే ఉంటూ ఉంటాయి కదా, అలా కొబ్బరికాయతోని ఇలా కోకోనట్ బర్ఫీ అయితే చేసేయండి. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి నేను చేసినట్టు ప్రాసెస్లో చేస్తే ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ కూడా బాగుంటుంది. చాలా ఈజీగా చేసేయచ్చు, ఎక్కువ ఖర్చు అయితే ఉండదు. సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఈ కోకోనట్ బర్ఫీ అనేది ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పక్కా 10 నుంచి 15 రోజుల వరకు ఈ కోకోనట్ బర్ఫీ అనేది పక్కకు స్టోర్ చేసుకోవచ్చండి, అంత బాగుంటుంది. ఓకే అండి, లేట్ చేయకుండా తప్పకుండా ఈ వీడియో మొత్తం చూసేయండి. చూశాక మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే చూస్తారు, కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. ఓకే అండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఎంతో simple and tasty coconut barfi ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఈ కోకోనట్ బర్ఫీ చేసుకోవడానికి నేను ఇక్కడ కొబ్బరికాయ చూపిస్తున్నా కదా, ఇలాంటి కొబ్బరికాయలు ఒక 3 తీసుకున్నానండి. పైన ఉన్నది నల్లది ఉంటుంది కదా, తీసేసుకొని ఇలా తురుముకోవాలి, లేకపోతే బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. మనం కొబ్బరి పొడి ఎలా మిక్సీ పట్టుకుంటామో అలా కొబ్బరి పొడి అయితే ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మీరు కరెక్ట్ అందాజా చూపించాలని నేను ఇక్కడ చూపిస్తున్నా చూడండి. ఇది ఎన్ని కప్పులు ఉన్నాయో కొలుచుకుందాం. ఇలా అయితే మనకు షుగర్ వేసుకోవడానికి కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నేను తీసుకున్న బౌల్తోని ఎన్ని కప్పులు ఉన్నాయో చూద్దాం. ఇలా అయితే ఒక కప్ అయితే వేసేసుకోవాలి వేరే ప్లేట్లకి. నేను ఇక్కడ తురుముకున్న కొబ్బరి అయితే 2 నుంచి 2.5 కప్పుల దాకానైతే ఉందండి. మీరు ఇంకెక్కువ వేసుకుంటా అంటే దానికి తగ్గట్టు అయితే షుగర్ అయితే వేసుకోండి. మనం ఏ కప్పుతోనైతే కొబ్బరి తీసుకుంటామో అదే కప్పుతో షుగర్ వేసుకుంటే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, 2 కప్పులు అయితే అయింది. ఇంకా కొద్దిగా ఉంది, అంటే 1.5 కూడా లేదు, కొద్దిగా ఉంది అంతే, ఒక 3-4 స్పూన్స్ దాకా. ఇలా అయితే కొబ్బరి తీసుకొని పక్కకు పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ ఒక అడుగు మందంగా ఉన్న కడాయి తీసుకోవాలి. ఇందులో మనం కర్రీస్ చేస్తుంటాం కాబట్టి పాలు పగిలిపోతాయి. ఇలా కొద్దిగా వాటర్ తీసేసుకొని నెక్స్ట్ నేనైతే ఇక్కడ ఒక హాఫ్ లీటర్కి కొద్దిగా ఎక్కువ పాలైతే తీసుకున్నానండి. ఇవి ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలే మళ్ళీ వేస్తున్నా. ఇలా ఒక హాఫ్ లీటర్ వరకు పాలైతే తీసుకున్నాను. ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకొని అక్కడనే నిలబడి కలుపుతూ ఉండాలి. మనం కొబ్బరి కూడా కొద్దిగా తీసుకున్నాం కాబట్టి ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకొని ఇలా మరిగేటప్పుడు మనం కొబ్బరి పొడి ఉంది కదా, కొబ్బరి అయితే వేసేసుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరి మిక్సీ పట్టుకొని ఇందులో వేసేసుకొని మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకోకుండా హై ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గర అయ్యేంత వరకు ఆడనే నిలబడి మంచిగా కలుపుతుంటే తొందరగా అయిపోతుందండి, లేకపోతే కొద్దిగా టైం ఎక్కువ అవుతుంది. ఇక్కడైతే నాకు దగ్గరగానికి ఒక 10 to 15 minutes అయితే పట్టిందండి. అది కూడా హై ఫ్లేమ్లో పెట్టుకున్నా కాబట్టి, అదే లో ఫ్లేమ్లో పెట్టుకుంటే టైం పడుతుంది. ఇక్కడ చూస్తున్నట్టయితే నేను ఒక 2 నుంచి 3 స్పూన్స్ దాకా మిల్క్ పౌడర్ అయితే వేస్తున్నానండి. నా తన మిల్క్ పౌడర్ ఉంది కాబట్టి నేను మిల్క్ పౌడర్ అయితే వేస్తున్నా. మీ తన పాల మీద మీగడ ఉంటే అది ఒక 3-4 స్పూన్స్ అలా వేసేయండి. అది కూడా లేకపోతే కోవా ఉంటే కోవా కూడా వేయండి, బాగుంటుంది టేస్ట్. ఇవేం లేకపోతే నేనైతే మిల్క్ పౌడర్ అయితే వేసేస్తున్నా. మిల్క్ పౌడర్ వేస్తే ఆ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. మనకి కలాకండ్ ఫ్లేవర్ లెక్క వచ్చి చాలా బాగుంటుంది.
ఇలా మిల్క్ పౌడర్ వేసేసుకొని ఉండలు లేకుండా మొత్తం కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొద్దిగా దగ్గరికి అయ్యాక ఇందులోకి షుగర్ వేయాలి. ఇక్కడ మనం ఏ కప్పుతోనైతే కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతోని ఒక కప్పు దాకా షుగర్ వేసి అలానే ఒక 2 స్పూన్స్ దాకా షుగర్ అయితే వేస్తున్నానండి. ఈ స్వీట్ అయితే ఇప్పుడు నేను చేసిన బర్ఫీకి అయితే కరెక్ట్ సరిపోయిందండి. ఒక కప్పు మీద ఒక 2-3 స్పూన్స్ ఎక్కువ వేసిన అంతేనండి, ఇంకెక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఇదైతే ఇలా అవుతుంటే ఇంకో ప్లేట్లోకి కొద్దిగా నెయ్యి వేసుకొని మొత్తము ఇలా పెట్టుకొని పక్కకు పెట్టేసేసుకోవాలి. దీంట్లోనే మనం ఇప్పుడు బర్ఫీ అనేది చేసుకుంటాం. బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ పెట్టుకోండి. ఇది ఇలా పక్కకు పెట్టేసేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇందులో ఒక 2 స్పూన్స్ దాకా నెయ్యి అయితే వేస్తున్నా. అది ఆప్షన్ మాత్రమే అండి, ఉంటే వేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి. వేసే ఫ్లేవర్ బాగుంటుంది. ఫైనల్గా ఇట్లా దగ్గరకు అయితే అవుతుందండి. ఇంకొక 5 మినిట్స్ అయితే మంచి దగ్గరికి అయిపోతుంది. ఇలా ఓపికతోని అడలు ఇల్వాడి మనం కలుపుతుంటేనే తొందరగా అయిపోతుంది, లేకుంటే చాలా టైం పడుతుంది. ఇలా అయిపోయాక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. అంతే అండి, ఎంతో సింపుల్గా బర్ఫీ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఒక ప్లేట్లోకి వేసేసేసుకొని దీన్ని మంచిగా ఈక్వల్గా వేసేసుకోవాలి. అదే బటర్ పేపర్ అయితే ఈజీగా మంచిగా సాఫ్ట్గా వచ్చేస్తుందండి. మనం ఇలా ప్లేట్లోకి అయితే పెట్టుకున్నాం కదా, ఇది ఈక్వల్గా వేసేసుకోవాలి. ఇలా స్పూన్కి నెయ్యి పెట్టుకొని మొత్తం ఇట్లా సాఫ్ట్గా వేసేసుకున్నామంటే ఇది చల్లయ్యే వరకు పక్కకు పెట్టేసేసుకుందాం. ఇంకా ఏం వేయాల్సిన అవసరం లేదండి ఇందులోకి. బర్ఫీ అంటే చాలా సాఫ్ట్గా నోట్లో పెట్టంగానే ఇలా కరిగిపోతుందండి, అంత బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకైతే తప్పకుండా నచ్చుతుంది. ఇది ఇలా చల్లగా అయ్యే వరకు పక్కకు పెట్టేసేసుకుందాం. నేనైతే ఒక 2 అవర్స్ తర్వాత చూపిస్తున్నా. మనము ఎంతసేపు పెట్టినా అది అనేది బర్ఫీ అనేది సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇలా అయితే మనకి పీసెస్ లెక్క కట్ చేసేసుకోండి. ఈ పక్క మనకి 10 to 15 days వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చు అండి, అంత బాగుంటుంది. ఖరాబ్ అయితే కాదు బర్ఫీ అనేది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. అంతలోపే అయిపోగొట్టేసేస్తారు, పిల్లలైనా పెద్దవాళ్ళకైనా చాలా నచ్చుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం Rajini's kitchen world అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనిపైకించి కొద్దిగా డెకరేషన్ లేక నేను డ్రై ఫ్రూట్స్ అయితే సన్నగా కట్ చేసి వేసేసుకుంటున్నా. అంతే అండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, ఎంత సింపుల్గా బర్ఫీ అయితే రెడీ అయిపోయింది. ఇదే మనము ఎక్కువ చేయాలంటే అన్నీ ఎక్కువ ఎక్కువ వేసుకొని బర్ఫీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఓకే అండి, చూశారు కదా టుడే రెసిపీ వచ్చేసి స్వీట్. ఇది నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి రెసిపీతో కలుద్దాం. బాయ్.